పద్మమ్మ అయితే సింహాద్రితో ఇలా అంటూ ఉంటుంది, పెనిమిటి మన ఆనందిని లాయరమ్మకి ఇచ్చేయాలనుకుంటున్నాను, లాయరమ్మ దగ్గర అయితేనే ఆనంది సేఫ్గా ఉంటుంది అని చెప్పి అంటుంది. ఆ మాటలకు సింహాద్రి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక పద్మమ్మ చెప్పినట్లుగానే ఆనందిని లాయరమ్మ చేతిలో చేయి పెట్టి ఇక నుండి ఈ బిడ్డ నీ బిడ్డే అనుకో లాయరమ్మ అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ఆనంది అలాగే లాయరమ్మ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక ఆనంది అయితే లాయరమ్మ జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లోనికి వస్తూ ఉంటే ఇంతలో ఇందమ్మ వాళ్ళు చూసి, ఏ ఆగు, నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు, అమ్మగారు రమ్మన్నారు, పెద్దమ్మగారు రమ్మన్నారు, జ్యోతమ్మ రమ్మంది అని చెప్పి ఇంట్లో కానీ అడుగు పెట్టావా కాళ్ళు విరగ్గొడతాను, ఇంకొకసారి ఈ ఇంటి వైపే రాకు నువ్వు అని చెప్పి ఇందమ్మ అయితే అలా వార్నింగ్ ఇస్తుంది. ఇక జ్యోతమ్మ అయితే మాత్రం ఆనందిని వదలకుండా ఆనంది తన కుట్టిలాగా చూసుకొని ఆనందితో అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదంతా చూస్తున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకు ఆనందితో అంత క్లోజ్గా మూవ్ అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఆనందిని జ్యోతమ్మకి అప్పగించేశాక పద్మమ్మ వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతే ఆనంది సరే అమ్మ బాయ్ బాయ్ అని చెప్తారు. ఇక ఆనంది అయితే అటు లాయరమ్మకి కాక ఇటు పద్మమ్మకి కాకుండా పోతుందా? Thanks for watching friends. Please subscribe our channel. Thank you.